ఇరవై రెండున మనకి హనుమాన్ జయంతి కదండి. ఇది పరమ పవిత్రమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది. ఈ రోజు మర్చిపోకుండా తమలపాకుతో ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల అప్పులన్నీ తీరిపోయి కోట్లు వస్తాయి. ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుందని చెప్పి చెప్పవచ్చు. తమలపాకుల గురించి మనం చెప్పాలంటే తమలపాకు అత్యంత శక్తివంతమైనటువంటిది. ఆ ఆంజనేయ స్వామి వారికి మనం తమలపాకుల మాలను సమర్పిస్తూ ఉంటాం. అదేవిధంగా ఏంటంటే ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క హనుమాన్ జయంతి రోజున మర్చిపోకుండా ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తమలపాకును తింటే చాలా మంచిది. మనం ఏంటంటే తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు తొలగిపోతాయి. అలానే తమలపాకు తినడం వలన ఏంటంటే మంచి జరుగుతుంది. అదేవిధంగా దైవానుగ్రహం కలుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఈరోజు మర్చిపోకుండా కొన్ని కొన్ని నియమాలను ఆచరిస్తూ ఈ చిన్న పరిహారం చేయండి. మీకు అప్పు అనేది ఉండదు, అప్పు తీరిపోతుంది. మీరే మంచి ఫలితాలు చూసి ఆశ్చర్యపోతారు. అసలు ఈ పరిహారం ఎలా చేయాలండి అనేటువంటి విషయాన్ని ఈ వీడియో మనం వివరంగా తెలుసుకుందాము. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం ఏంటంటే ఈ రోజున మా సూర్యోదయానికి ఉదయాన్నే నిద్ర లేవడము, అదేవిధంగా ఇంటిని క్లీన్ చేసుకోవడము, ఆ ఇంటిలో అంతా కూడా పసుపు నీటిని చల్లుకుని ఆ తర్వాత స్నానాది కార్యక్రమాలు చేసుకోవడం. స్నానం చేసేటువంటి నీటిలో ఖచ్చితంగా పసుపు వేసుకుని చేస్తే మంచిదండి. ఇట్లా చేసిన తర్వాత వాకిట్లో ముగ్గు పెట్టి గుమ్మానికి పసుపు రాసి తర్వాత పూజ గదిలో ఉండే ఆ ఆంజనేయ స్వామి పటం క్లీన్ చేసి మనం ముందుగానే ఆంజనేయ స్వామి పటానికి తమలపాకులను సమర్పించండి. తమలపాకుల మీద శ్రీం అని రాసేసి శ్రీరామ అని రాసి చేస్తే సింధూరంతో చాలా మంచిది. లేదండి అంటే తమలపాకులతో సిన్ తీసుకుని సింధూరంతో బొట్లు పెట్టి మాలలాగా చేసి దాన్ని ఆంజనేయ స్వామికి సమర్పించండి. అలా చేసి దీపారాధన చేసుకోండి, కొబ్బరికాయ కొట్టండి. అదేవిధంగా నైవేద్యంగా అరటి పండును పెట్టాలి. అలా పెట్టినట్లయితే అది నివేదన అయిపోతుంది అన్నమాట. ఆ ఆంజనేయ స్వామికి ఐదు కానీ రెండు కానీ లేక మనం ఒకటి కానీ అరటి పండుని పెట్టుకోవచ్చు. ఇలా చేస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. చాలామంది ఆంజనేయ స్వామి మాల వేసుకుంటారు. ఈరోజు చేసుకోవటము అసలు భజనలు అసలు ఏ గుడిలో చూసినా సరే చాలా అద్భుతంగా ఉంటుందండి ఆంజనేయ స్వామి జయంతి రోజు. ఈరోజు ఆయనకి చాలా ప్రీతికరమైనటువంటిదిగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం చెప్పేటువంటి పరిహారం వల్ల అప్పు ఈజీగా తీర్చుకోగలుగుతాం. ఇంట్లో సింపుల్గా పూజ చేసుకుని దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టడం కానీ మనం తీసుకువెళ్ళిన తమలపాకులను సమర్పించడం కానీ చెయ్యాలి. ఇలా ఈరోజు చాలా వరకు కూడా మన పూర్వీకులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరు కూడా తమలపాకును స్వీకరించేవాళ్ళు. ఇది ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో పురాణ కాలం నుంచే ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. తమలపాకు అత్యంత పవిత్రమైనది. ఇది తినడం వలన మనకు అనారోగ్యం దరిచేరదు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది తమలపాకు తినటం వల్ల.
మన బాడీలో ఉండేటువంటి క్యాన్సర్ కణాల నుంచి కూడా విముక్తి కలుగుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి తమలపాకును ఖచ్చితంగా స్వీకరించండి. అలా చేయడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, బలం కలుగుతుంది అని చెప్పి చెప్పవచ్చు. మనకున్న ఇబ్బందులు తొలగిపోతాయి, అనారోగ్యం తొలగిపోతుంది. తమలపాకు మానవ శరీరానికి ఒక మెడిసిన్లా పనిచేస్తుంది, వజ్రంలా ఉక్కులా పనిచేస్తుందని చెప్పవచ్చు. సో ట్రై చేయండి. తమలపాకు మేము తినలేమనుకుంటే దానిపైన మీరు తేనె కానీ లేకపోతే అరటి పండుతో కలిపి తమలపాకు తినచ్చు, ఏం కాదు. అలా స్వీకరించినా మంచి శుభ ఫలితం కలుగుతుంది. ఇట్లా మీరు ప్రసాదంగా తమలపాకును సమర్పించి వాటిని స్వీకరించడం వల్ల అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇక అనంతరం వచ్చేంటండి అంటే మానవ జీవితంలో అప్పులు సర్వసాధారణం కదా. చాలామంది అప్పుల ఊబిలో పడిపోయి బాధపడుతుంటారండి. ఇవన్నీ మనం చూస్తుంటాం. కాబట్టి మీరు ఏం చేయాలంటే అప్పు తీర్చుకోవడానికి అద్భుతంగా యూజ్ అయ్యే పరిహారము ఇది ఆంజనేయ స్వామి వారి ఆలయంలో చేసేటువంటిదండి. ఆంజనేయ స్వామి ఆలయంలో ఎక్కడ చేసినా ఫలితం కలుగుతుంది, అప్పు తీరుతుంది, మీకు మంచి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఒక మంచి తమలపాకు, చిల్లులు లేనిది ఏమీ లేనిది తీసుకుని ఆ తమలపాకు మీద మీరు సింధూరం వేయండి, పదకొండు యాలకులు పెట్టండి. అలా తీసుకుని ఏంటంటే గట్టిగా సంకల్పం చెప్పుకోండి, అప్పు తీరాలండి, అప్పు నుంచి బయటపడాలి, అప్పు ఉండకూడదు, అప్పులు మేము ఇచ్చే స్టేజికి వెళ్ళాలి అని చెప్పి సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత మీరు పెట్టుకోండి. ఇట్లా ఈ సింధూరము ఈ పదకొండు యాలకులు తీసుకువెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో ఎక్కడైనా సరే పెట్టేసి వచ్చేసేయండి. ఇలా పెట్టేటప్పుడు ఒకటే చెప్పుకోండి, మా అప్పును తీర్చండి, ఆ మా అప్పు నుంచి విముక్తుల్ని చేయి స్వామి, బయటపడేలా చేయి స్వామి అని చెప్పి సంకల్పం చెప్పుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వస్తే ఖచ్చితంగా అప్పు తీరుతుంది. అప్పు తీరే మార్గం మనకి కనపడుతుంది. అప్పు తీరే మార్గం కూడా ఆ దేవుడు చూపిస్తాడండి మనకి. మనం ఏంటంటే సంపాదించింది సరిపోక, మన దగ్గర లేక ఏదో ఒక రకంగా అప్పు చేయాల్సి వస్తుంది. చేసినప్పుడు అవసరం బట్టి చేస్తాం. బట్ ఏంటంటే వాటికి వడ్డీలు కట్టి కట్టి ఇంట్రెస్ట్లు కట్టి అలసిపోతుంటాం. అసలు తీరదు, ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది, అది కట్టుకోలేక నానా తంటాలు పడిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఉండాలి అంటే మీరు ఈరోజు మిస్ చేసుకోకండి. మనకి గురువారంతో కూడి వస్తుంది కదా హనుమాన్ జయంతి. ఇట్లా రావడం అనేది చే బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. సో ఈ విధంగా ఆచరిస్తే మంచి ఫలితాలు చూడడానికి అవకాశం ఉంటుందని పురాణాలలో చెప్పడం జరుగుతుందండి. ఆ ప్రాంగణంలో వదిలేసి ఇట్లా చేయడం వలన ఏంటంటే అప్పు తీరే మార్గం కనిపిస్తుంది. ఆ భగవంతుని దారిని చూపిస్తాడు. ఆ దారిలో వెళ్ళడం వల్ల అప్పు తీర్చుకోగలుగుతాం. అలానే వస్తువులు, వాహనాలు, భూమి ఇట్లా ఏవైనా సరే అమ్మడం కానీ వాటి ద్వారా వచ్చిన డబ్బుతో అప్పు తీర్చుకోవడం కానీ చేస్తాము. సో మనం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ట్రై చేసి చక్కగా ఫలితాన్ని అయితే పొందండి. పరిహారం అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. చిన్న పరిహారం ఫలితం ఎక్కువ. సో ట్రై చేయండి. అంతే మనకి రాదేమో, జరగదేమో, ప్రయోజనం ఉండదేమో అనుకుంటారేమో, చేస్తున్నాం కదా వస్తుందిలే తీరుతుందిలే అనుకుని చేసుకుంటేనే మీరు ఫలితం పొందగలుగుతారు. సో మీరు ఆచరించండి, ఎవరికీ చెప్పకండి మేము ఇలా చేసాము ఇలా చేసుకుంటున్నాము అని చెప్పి చెప్పకండి. చెప్పకుండా చేసుకుంటేనే ఫలితం పొందగలుగుతాము. ఇక తర్వాత ఇంకొకటి ఏంటండి అంటే డబ్బును పొందడానికి, ధన సమస్యలు తొలగించుకోవడానికి, అద్భుత ఫలితాలు తెచ్చుకోవడానికి యూజ్ అయ్యేటువంటిది లవంగాలు అందరిళ్లల్లో ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, యాలకులు లవంగాలు సుగంధ ద్రవ్యాలు కదా, ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే పరిహార పరంగా కూడా బాగా యూజ్ అవుతాయి, మనకి విధి విధానాల పరంగా కూడా యూజ్ అవుతాయని చెప్పవచ్చు. ప్రకృతి అనుగ్రహం ఉంటుంది కాబట్టి వీటికి అత్యంత శక్తి ఉంటుంది. వీటి ద్వారా మంచి చేకూరుతుంది, చెడు చేకూరదు, మంచి ప్రయోజనం కలుగుతుందని చెప్పవచ్చు. మనం ముందుగా చెప్పిన ఈ పరిహారంలో పదకొండు యాలకులు తీసుకొని, సింధూరం తీసుకుని, తమలపాకు తీసుకుని అప్పు తీర్చుకోవడానికి పరిహారం చేసుకుంటాం. ఇంకొక ఇది ఏంటంటే లవంగాలు తీసుకొని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకుంటే ధనం దూసుకు రావడానికి అవకాశం ఉండి డబ్బు లేక ఇబ్బంది పడిపోతుంటాం, రూపాయి కూడా పుట్టదండి. ఎవరూ కూడా మనను నమ్మేవారు ఉండరు, డబ్బు ఇచ్చే వాళ్ళు ఉండరు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో బాధపడిపోతుంటాం, అది మనకి ఎమర్జెన్సీ అవుతుంది. అలాంటప్పుడు ఈ పరిహారం చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ఆశ్చర్యపోతారు ఫలితం చూసి. అందుకే ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఆంజనేయ స్వామికి అంకితం చేయబడింది కాబట్టి ఈరోజు మీరు ఏం చేయాలంటే ఐదు లవంగాలు తీసుకోండి. ఆ లవంగాలకు ఖచ్చితంగా పువ్వు ఉండాలి, అలా లేకపోతే పరిహారానికి పని చేయదండి. లవంగాలను తీసుకున్న తర్వాత మీరు పూజ చేసిన తర్వాత చేయండి ఇవన్నీ కూడా. అవేంటండి అంటే మీరు పూజ చేసిన తర్వాత చక్కగా ఆచరించితే మంచి ఫలితం ఉంటుంది. పూజ చేయకముందు చేస్తే ఫలితం ఉండదు. ఇంట్లో మనం ఖచ్చితంగా పూజ చేసుకోవాలండి. ఎవరి వారి ఇష్టాన్ని బట్టి కొంతమంది ఘనంగా చేసుకుంటారు, సింపుల్గా ఉన్న దాంట్లో చేసుకుంటారు నైవేద్యం పెట్టి. కొంతమంది ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చేస్తుంటారు. ఇలా ఏంటంటే పూజలు పరిహారాలు చేసుకుంటారు. కాబట్టి మరి మీరు కూడా మీ ఇష్టాన్ని బట్టి మీకు తోచినట్టుగా ఈ పరిహారాలు చేసుకోండి. ఇలా మీరు కూడా ఐదు లవంగాలు తీసుకోండి. తీసుకున్న తర్వాత లవంగాలు ఏంటంటే తమలపాకులు కూడా పెట్టుకోవచ్చు, డైరెక్ట్గా కింద పెట్టుకోవచ్చు, పేపర్లో అయినా పెట్టుకోవచ్చు. పెట్టిన తర్వాత ఇది మనం ధనం రావడం కోసం చేస్తున్నాం కాబట్టి సంకల్పం చెప్పుకోండి. మాకు డబ్బు రావాలి, డబ్బు కావాలి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలి, మంచి జరగాలి, నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది మా దగ్గరకు చేరాలి అని సంకల్పం చెప్పుకోండి. అలా చేసుకున్న తర్వాత ఈ లవంగాలు ఉన్నాయి కదా, ఈ లవంగాలను ఒక తమలపాకులో కానీ ఒక పేపర్లో కానీ పెట్టుకోండి. చిటికెడు సింధూరము, అదేవిధంగా కొద్దిపాటి పసుపు వాటి మీద చల్లండి. అలా చేసిన తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకోండి, లేకపోతే నమస్కారం చెప్పుకొని ఆంజనేయ స్వామి పట్టం ముందు వదిలేయండి. ఇలా చేసిన తర్వాత మనకి శక్తివంతంగా మారుతాయి ఈ లవంగాలు. మారిన తర్వాత వాటిని ఐదింటిని తీసుకొని మీరు బీరువాలో దాచుకోండి. అలా దాచుకుంటే మీరు మీరు బీరువాలో పెట్టుకుంటే వ్యాపార పెట్టుకోవచ్చు. వ్యాపారం చేస్తే అక్కడైనా పెట్టుకోవచ్చు. షాపులు ఉంటే ఇట్లా మీ బిజినెస్ ఓన్గా ఉంటుంది, అక్కడైనా సరే పెట్టుకోవచ్చు. గల్లా పెట్టి ఉన్నట్లయితే అక్కడ కూడా ఈ సింధూరం చిటికెడు చల్లాలి. చిటికెడు చల్లండి, ఎక్కువగా చల్లకండి. ఐదు లవంగాలు తీసుకోండి. తమలపాకులు పెట్టినా పర్లేదు, పేపర్లో పెట్టినా పర్లేదు. ఇలా పెట్టుకున్న కింద పెట్టకండి. ఇట్లా పెట్టుకున్న తర్వాత పూజించండి. వాటిని తీసుకుని మీరు వ్యాపార సంస్థలో కానీ, బీరువాలో కానీ, జోబులో కానీ పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మంచి ఫలితం కలుగుతుంది. ఆ ఫలితాలను మీరు చూసి ఆశ్చర్యపోతారండి. అది నమ్మలేకపోతారు. ఇంతటి మంచి ఫలితం మేము పొందగలిగామా అని చెప్పేసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు మంచిగా యూజ్ అవుతుంది. మీ సమస్యలు అనేవి తిరిగిపోతాయి. చాలా చక్కగా యూజ్ అయ్యే పరిహారం మీకు తిరుగుండదు. మంచి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching. Thank you.